ముందుగా పొలిటికల్ డిగ్నిటరీస్ అండ్ ఆఫీసర్స్ అందరికీ నమస్కారం. మన ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా కలెక్టర్ గారి డైరెక్షన్స్లో ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగిన ముఖ్యమైన ASR జిల్లాలో అంబేద్కర్ గారి తరఫున మనకి కాన్స్టిట్యూషన్లో ప్రజెంట్ చేసిన హక్కులు రైట్ టు లైఫ్ మాత్రమే ASR జిల్లాలో కొద్దిగా ఎక్కువగా ఆలోచించిన విషయం. రైట్ టు లైఫ్లో మన రైట్ టు హెల్త్ కూడా వస్తున్నాయి. ఈ ప్రాంతంలో గాంజాయి ఇంతకుముందు జరిగిన ఆ కారణంతో భారత రాష్ట్రంలో అన్ని చోట్ల యంగ్ పర్సన్స్ గాంజాయి అడిక్ట్గా అయిపోయారు. సో ఇంతకుముందు జరిగిన సమస్యని నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా మనకి పూర్తిగా ఈ గాంజాయి కల్టివేషన్ ఏమైనా ఏరియాస్లో జరిగినా దీన్ని 100%గా శూన్య చేసి మనకి ముందుగా తీసుకువెళ్ళాల్సిన బాధ్యత. ఈ సంవత్సరంలో గత సంవత్సరం లాస్ట్ 5 ఇయర్స్ 6 ఇయర్స్లో జరిగిన దీన్ని ఆల్మోస్ట్ లెస్ దెన్ 10% వరకు తీసుకొచ్చేసాం. ఖచ్చితంగా ప్రజలు సపోర్ట్ అండ్ అడ్మినిస్ట్రేషన్ తరపున జరిగిన ఎఫర్ట్స్తో ఈ లక్ష్యాన్ని మనకి 100%గా అచీవ్ చేయాలి. సో దీనికి ఈరోజు ఖచ్చితంగా మీడియా బంధువులు ఈ విషయంలో కూడా కొన్ని రాసి ప్రజలని అవగాహన చేయొచ్చు. జై భీమ్, జై హింద్.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.